గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమంలోని వాస్తు పదం కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మీ Yoganandha Sharma. శ్రీపీఠము Rudrakshashala and Navaratna emporium, new Nallakunta, Shivam road, Hyderabad, opposite SBI bank and Manikonda, Hyderabad and Chennai. Phone number 9494409777. Since 1990 reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, మనం ఒక్కొక్క ఎపిసోడ్లో వాస్తుకి సంబంధించబడినటువంటి సామాన్య విషయాలు కాకుండా అతి ముఖ్యమైన ప్రాచీన గ్రంథములలో చెప్పబడినటువంటి విషయములను మాత్రమే ఇచ్చట ఆధికారికంగా, అంటే గ్రంథస్థ రూపంగా మహర్షుల చేత ఏది చెప్పబడిందో అది మాత్రమే తెలియచేయటం జరుగుతున్నది. లేటెస్ట్ సిద్ధాంతులు, లేటెస్ట్ కవులు వ్రాసినటువంటి వాటిని టచ్ కూడా చేయటం లేదు. అది దృష్టి ఎందు ఉంచుకోవాలి. అథారిటేటివ్ సబ్జెక్టు మాత్రమే, రికార్డెడ్ అథారిటేటివ్ సబ్జెక్టు మాత్రమే చెప్పటం ఫస్ట్ నుంచి కూడా అది ఒక నా సాంప్రదాయం. అంటే ఈ చెప్పబడినటువంటి వాటిల్లో ఆ విషయం ఎందుకు చెప్పడం జరుగుతున్నది అంటే, ఎవరికైనా ఈ లేటెస్ట్ గ్రంథాలు చదివి అనుమానాలు ఉన్నటువంటి వారు, ఏమంటే మీరు ఇలా చెప్పారు, ఫలానా పుస్తకంలో ఇలా ఉన్నది అని అడిగితే మీకు సాక్ష్యం చూపించటానికి నేను సిద్ధం. ఆ కారణం చేత ఇది ఓన్లీ రికార్డెడ్ సబ్జెక్టు మాత్రమే చెప్తున్నాను అని చెప్పటానికి గల కారణం అది. చాలామంది ఫోన్లు చేసి అడిగారు, ఏమండి వాస్తు సోపానాలు అవి ఇవి అన్నీ విన్నాము, అసలు ఏ పేరుకి ఏ దిక్కు వస్తుంది అనబడేటువంటిది సామాన్యంగా ఇప్పుడు మేమేదో ఒక అపార్ట్మెంట్ కొనుక్కోదలుచుకున్నాం, లేకపోతే ఏదో ఒక ఇల్లు చూసాం, సిద్ధాంతికి చూపించటము అంటే అదంతా 100% ఫైనల్ అయ్యి ఇక మనం తీసుకుంటామే తరువాయి అని ఫిక్స్ అయినప్పుడు చూపించుకుంటాము. లేనప్పుడు ఓ 4 ఇళ్ళు చూసామంటే 4 సార్లు సిద్ధాంతిని పిలిచి ఫీజులు ఇవ్వాలంటే నడవదు కదా. సామాన్యంగా ఉండేటువంటిది అంటే అసలు ఈ దిక్కు నా పేరుకు ఉపయోగపడుతుందా లేదా, అలాంటి వాతావరణం ఉన్నదా అని అడిగారు. తప్పకుండా చెప్తానండి నెక్స్ట్ ఎపిసోడ్లో అని చెప్పడం జరిగింది. అందువల్ల ఆ సోపానాలు అనబడేటువంటిది కంటిన్యూటీ ఆపి ఇప్పుడు వర్గ గణితము అంటారు దీన్ని. అంటే ఏ వర్గుల వారికి 50 అక్షరాలు తెలుగు, ఈ 50 అక్షరములను 8 భాగములుగా చేశారు.
అందులో కొన్ని ఐత్వాలు ఓత్వాలు తీసి అవి ఇందులో ఏకాక్షరం కిందకే వస్తుంది. అంటే ఇప్పుడు రైవతుడు అన్నాడు అనుకోండి, ఉర్రు ఏ ఐ రై అవుతుంది. ఆ రైకి శబ్దం రాదు, రకారమే రవర్గే తీసుకోవాలి. అలాగా ఇప్పుడు ఈ 8 దిక్కులలో ఈ 8 దిక్కుల్ని అక్షరాలకి విభజించారు. అకచట తప యశ ఇతి వర్గాహని. అకార, కకార, అక, చకార, టకార, తకార, పకార, యకార, శకార, 8 ఖండములు. అకచట తప యశ ఇతి వర్గాహని. అవర్గు అంటే ఏమిటి? ఆ నుంచి అహ వరకు అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ I O ఓ ఔ అం అహ. ఈ ఫస్ట్ లెటర్స్ ఎవరికైతే ముందుగా వస్తాయో, అంటే తన పేరులో ముందు వస్తాయో ఆ పేరులు అంజయ్య, ఆదినారాయణ, ఆది, అంకుశం, అరవిందరావు, ఆనందరావు, ఇట్లా. అలాగే ఆ మీద ఆనందరావు వచ్చేసింది. ఈ మీద ఈశ్వరయ్య, ఈశ్వరమ్మ, ఈశ్వర్రావు, ఉమామహేశ్వరరావు, ఉమాశంకర్, ఉమాపతి, ఉమా, ఉమారాణి, ఇలా భావన చేసుకోండి. ఆ నుంచి అచ్చులు, ఆ నుంచి అహా వరకు ఉండేటువంటి లెటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెటర్లో ఏదైనా కానీ మొట్టమొదటగా వచ్చేటువంటి వాళ్ళది అవర్గు అంటారు. ఈ అవర్గు వాళ్ళకి ఏం నచ్చుతాయి, ఏం పడతాయి? అవర్గు తూర్పుని స్వక్షేత్రము అంటారు. అవర్గుకి అకారం తూర్పు భాగాన్ని సూచిస్తున్నది. అకచట తప యశ అని మనం వర్గాలను ఎలా విభజించుకున్నామో దిక్కులు కూడా, అంటే అవర్గు వారు తూర్పు, కవర్గు వారు ఆగ్నేయం, చవర్గు వారు దక్షిణం, తవర్గు వారు పశ్చిమం, ఇలా ఆర్డర్గా మనం కూడా తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పశ్చిమం, వాయవ్యం, ఉత్తరం, ఈశాన్యం, మనం కూడా 8 దిక్కులకి ఆ అక్షరాలను రాసుకోవాలి. అకచట తప యశ ఇతి వర్గాహ అనని. అలాగే ఈ అవర్గు వారికి స్వక్షేత్రము అంటారు. అంటే ఈ పేరుకి వచ్చేటువంటిది తూర్పు సింహద్వారం. తూర్పు సింహద్వారానికి పెడితే మనం ఇంట్లోకి వెళ్ళాలంటే ఎటు వెళ్తాం? ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, బయటికి వచ్చేటప్పుడు సింహద్వారాన్ని, ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ దిక్కుకు సంబంధించబడిన గృహంగా పరిగణలోకి తీసుకోవాలనేది వాస్తు సాంప్రదాయం. అంటే ఇప్పుడు మనం తూర్పు సింహద్వారం పెట్టుకున్నాం, బయటకు వచ్చేటప్పుడు తూర్పును చూస్తూ బయటికి వెళ్తాం రోడ్డు మీదకి, అది తూర్పు సింహద్వారం. సింహద్వారంలో మనం బయటికి వెళ్ళాం, ఉద్యోగం చేసుకున్నాం, వచ్చాం, ఇంట్లోకి వెళ్తున్నాం. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వెళ్తాం పశ్చిమాన్ని చూస్తూ వెళ్తాం, అంటే అది పశ్చిమ గృహం.
లోపలికి వచ్చేటప్పుడు ఏ దిక్కు కనిపిస్తుందో అది ఆ దిక్కుకు సంబంధించబడిన గృహం. బయటకు వెళ్ళేటప్పుడు మనకి ఏ దిక్కు కనిపిస్తుందో ఆ దిక్కుకు కలిగిన సింహద్వార గృహంగా మనం భావన చేయాలి. సో ఇక్కడ స్వక్షేత్రం అన్నట్టు తూర్పు అవుతున్నది. అవర్గు వారికి తూర్పు అనబడేటువంటిది శత్రుక్షేత్రం. శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు శత్రువర్గం అవుతుంది అది. అనగా అవర్గు వారు ఎవరు కూడా తూర్పుకి డైరెక్ట్ తూర్పుకి పెట్టి సింహద్వారాన్ని కట్టుకొన రాదు. ఇక్కడ మీకు తేలికగా అర్థమయ్యేటట్లుగా కూడనటువంటివి ఇంటూ, కూడినటువంటివి రైట్ మార్కు పెట్టడం జరిగింది. టోటల్గా వీళ్ళకి ఉపయోగపడేటువంటివి ఏమిటి అంటే తూర్పు పడదు, ఆగ్నేయం పడదు, తర్వాత తూర్పు తరువాత దక్షిణ భాగం దక్షిణం పడుతుంది, తర్వాత నైరుతి పడదు, పశ్చిమం పడుతుంది, వాయవ్యం పడుతుంది, ఉత్తరం పడుతుంది. అనగా ఇక్కడ ఏవైతే రైట్ మార్కులు పెట్టబడ్డాయో తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నెంబర్ 3, నెంబర్ 5, నెంబర్ 6, నెంబర్ 7, 3, 5, 6, 7 దిక్కులు ఉపయోగపడతాయి. ఏమంటే ఈశాన్యం సర్వదా క్షేత్రం అంటారు కదా అని, కానీ ఇక్కడ ఈశాన్యం కూడా వీళ్ళకి ఉపయోగపడేటువంటి మార్గము లేదు. ఈశాన్యం కూడా పడదు, ఎందుకంటే ఈశాన్యం కూడా శత్రుక్షేత్రంలోకి వస్తుంది కదా. కనుక ఇక్కడ ఈశాన్యం వీళ్ళకి ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి లేదు. అయితే ఇక్కడ 8 వర్గములుగా ఉన్నటువంటి కారణం చేత ఈ 8ని ఇక్కడ కూడా రాసుకోవచ్చు. ఈ 8ని అనగా ఉత్తర ఈశాన్యం పడుతుంది, తూర్పు ఈశాన్యం పడదు. అలాగే తూర్పు భాగం దగ్గరికి వచ్చేసరికి ఆగ్నేయం శత్రుక్షేత్రం అవుతున్నది, రెండవది ఆగ్నేయ సింహద్వారం అవుతుంది. ఆగ్నేయ సింహద్వారం అంటే ఇలా డైరెక్ట్గా పెట్టకూడదు గనక ఇటో ఇటో పెడతాం గనక దక్షిణం పడుతుంది అన్నప్పుడు దక్షిణ ఆగ్నేయం పడుతుంది, తూర్పు పడదు అన్నప్పుడు తూర్పు ఆగ్నేయం పడదు. ఈశాన్యం తూర్పు పడనప్పుడు తూర్పు ఈశాన్యం పడదు, ఉత్తరం పడుతున్నది కనుక ఉత్తర ఈశాన్యం పడుతుంది. అలా విధిక్కులని భావన చేసుకోవాలి. ఇక్కడ మీకు నామినల్ సబ్జెక్టు మాత్రమే చెప్పడం జరుగుతున్నది. మీరు కావాలి అనుకున్నప్పుడు సిద్ధాంతిని కలిసినప్పుడు వాళ్ళు చక్కగా సంపూర్ణ వివరాలు చెప్తారు. లాభదాయకమైనటువంటి కార్యసిద్ధిని, కార్య విజయాన్ని, కార్య అనుకూలతని ఇక్కడ దక్షిణ సింహద్వారం వీళ్ళకి కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకా కొద్దిగా లోపలికి వెళ్ళి పరిశీలన చేసుకొనవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి.
పద్మగృహము అంటారు. దక్షిణానికి ఎప్పుడైతే సింహద్వారం ఉండదో, దక్షిణ సింహద్వారం పెట్టనటువంటి, అసలు దక్షిణానికి డోరు పెట్టనటువంటి గృహాన్ని పద్మగృహం అంటారు అని పేరు. రామాయణం సుందరకాండలో వస్తుంది. లంకా నగరం నశింపబడటానికి కారణం ఏమిటి అంటే దక్షిణ సింహద్వారం కూడా పెట్టారు గనక ఆ గృహం అనబడేటువంటిది కష్టములకు, నష్టములకు, శాశ్వతమైనటువంటి లోపమునకు కారణభూతమైంది అని కొద్దిగా మీమాంసకులు చెప్పటం జరుగుతూ ఉంటుంది. సరే, ఇక దక్షిణ భాగం పడింది కదా, నాలుగవ స్థానం వచ్చేసి వీళ్ళకి నైరుతి అవుతుంది. రోగభయం చాలా ప్రమాద కారణం. చూడండి, నైరుతి వీధిపోట్లు ఉన్నటువంటి ఇళ్ళు కానీ, నైరుతిలో సింహద్వారం ఉన్నటువంటి ఇళ్ళు కానీ ఎక్కువగా అపార్ట్మెంటులో మనకి ఈ సంస్కృతి కనిపిస్తుంది. తెలియక పెట్టడం, చెయ్యటం ఇత్యాదులు మనం కూడా గమనించుకోకపోవటం. వెళ్తూ ఉన్నాడు బండి. ఇది భయపెట్టడానికి చెప్తున్నటువంటివి కాదు, జాగ్రత్త పడటం కొరకు చెప్తున్నటువంటిగా మాత్రమే భావన తీసుకోండి. సరే, ఏదో ఒక విషయాన్ని చెప్పి భయపెట్టే వాతావరణాలు ఇవాళ ప్రపంచంలో అనేక ప్రదేశాలు, అనేక స్థానాలు, అనేక వ్యాపారాలలో ఉన్నాయి. వైద్యంలో లేదా, వస్తువుల కొనుగోలులో లేదా, కూరగాయల మార్కెట్లలో లేదా, లేకపోతే చిట్ ఫండ్స్లో లేదా, ఫైనాన్స్ మార్కెట్లో లేదా, రియల్ ఎస్టేట్లో లేదా, కన్స్ట్రక్షన్స్లో లేదా, ఎవడో ఒకడు చేశాడని ఆ రియల్ ఎస్టేట్ మొత్తాన్ని బ్యాన్ చేసి కొంటం మానేస్తున్నామా? ఎవడో ఒక డాక్టర్ మోసం చేశాడు అని చెప్పేసి వైద్య శాస్త్రాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామా? ఎవడో ఒక షాపులో తప్పు జరిగింది అని ఇక అసలు చిల్లర సామాన్లు కొంటమే మానేస్తున్నామా? అది చేసిన వాడి తప్పు అంతే తప్ప శాస్త్రం తప్పు కాదు. కనుక ఇక్కడ సింహద్వారం చాలా అత్యంత ప్రధానమైనటువంటి విషయంగా భావన చేయండి. ఎట్టబడితే అలా తీసుకోవటం, చేయటం. అలాగే ఈ తలుపులు పెట్టేటువంటి విధానంలో కూడా అనేక రకములైనటువంటి లోపములు ఉన్నాయి. చాలామంది తూర్పు ఉత్తర సింహద్వారాలు రెండు పెడతారు. తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం పక్క పక్కన రెండు డోర్లు ఉంటాయి. తూర్పు ఉత్తర ఈశాన్య ద్వారాలు కనుక రెండు పెట్టేటట్టయితే అది చాలా పెద్ద దోషం. ఇక్కడ రాశి ప్రకారం కూడా గృహ నిర్ణయాలు ఉంటాయి. ఈ వర్గ జరిగిన తరువాత మనం రాశిత్వాత్తు తెలుసుకుందాం. రాశులకి కూడా గృహ ఎక్కడ సింహద్వారం ఏమిటి అనబడేటువంటిది రాశి గణన కూడా ఉంది. రాశి రీత్యా ద్వార నిర్ణయం అది ఈ ఎపిసోడ్స్ తర్వాత, దీని కంటిన్యూటీ తర్వాత దాని కంటిన్యూటీ చూద్దాం.
కనుక ఇక్కడ అవర్గు వారికి తూర్పు అనబడేటువంటిది శత్రుక్షేత్రం పనికిరాదు, తూర్పాగ్నేయం శత్రుక్షేత్రం పనికిరాదు. ఇక దక్షిణం పనికొస్తుంది, దక్షిణ నైరుతి శత్రువు పనికిరాదు. డైరెక్ట్గా పశ్చిమం బ్రహ్మాండంగా ఉంటుంది. పశ్చిమం ధనము, సంపద, ఆరోగ్యాన్ని ఇస్తుంది. వాయవ్యం పడమట వాయువ్యం పడుతుంది, ఉత్తర వాయవ్యం దోషం, పశ్చిమ వాయవ్యం విశేషమైనటువంటి యోగములను కలగజేస్తుంది, ఆరోగ్యం కానీ సౌఖ్యం కానీ సుఖం కానీ. డైరెక్ట్గా ఇక ఆఖరిది ఉత్తరం. ఉత్తర సింహద్వారం భోగభాగ్యాలని, పుత్ర సంపదని, సంతాన సంపదని, ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది. ఆఖరిది ఈశాన్యం. తూర్పు వైపున వచ్చేటువంటి ఈశాన్యం వీళ్ళకి పెట్టకూడదు. ఉత్తరం వైపున వచ్చేటువంటి ఈశాన్యం సర్వదా శ్రేయోదాయకం. ఇలా అవర్గుకు సంబంధించబడినటువంటి లక్షణములు అంజయ్య, ఆంజనేయులు, అరవిందరావు ఇందాక చెప్పుకున్నటువంటి పేర్లు అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ ఐ ఏడు కొండలు, తర్వాత అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ I O Oganti, Oruganti, Obesu, Olesu ఇత్యాదులు. అవు మీద తొందరగా ఆ పేర్లు రావు. ఔరంగజేబు ఫర్ ఎగ్జాంపుల్, వాడు చచ్చాడు, మనకి సంబంధం లేదు, అది అక్కర్లేదు. అం అహ, అమ్ మీద అహ మీద కూడా ఆ పేర్లు రావు. వచ్చినటువంటి పేర్లల్లో మొదటి అక్షరం ఏదైతే ఉన్నదో దాన్ని ప్రాతిపదికగా తీసుకొని ఇలా విభజన చేయటం జరిగి ఉన్నది. సో ఇప్పుడు అవర్గు గురించి తెలుసుకున్నాం. రెండవ వర్గ అయినటువంటి కవర్గు గురించి తెలుసుకుందాం.